అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి భక్తి గీతం తాలూకా రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం మొదలుపెట్టాను. ఆ లైన్ ఒక్కటే చెప్పి అక్కడ ఆపేశాను, సమయం లేక. ఆ రోజు పని పద మమ ని పని సమగ గ రి రి స స అక్కడ దాకా చెప్పాను. దాని తర్వాత కొనసాగింపు ఎలా ఉందంటే స ని ద ని ద ప ప ద మ మ బ మ బ అంటే ఆ లైన్కి ఒక సంగతి పాడారు లీల గారు. ఒకసారి శృతి రాగం స ని ద ని స ని ని ద ప ప అంతే. రెండో లైన్ కూడా చిన్న సంగతి ఎలా ఉందంటే పసని పసని స మ గ గ స గ రి గ స అంతే. అదే లైను రెండు సంగతులు మళ్ళీ గమనించండి. సారీ, ఇక్కడ చక్కటి ఫ్లూట్ బిట్ ఒకటి వస్తుంది. సగరి మగ అనగానే చరణంలో తర్వాత లైన్ లీలగారు పాడతారు. సగ గ గ రి స సగ గ గ రి స రి రి స ని స ని ని స స స మ గ రి స స. ఆహా, చక్కటి ఫ్లూట్ బిట్. స రి మ గ రి ని స స గ రి మ గ అనగానే మళ్ళీ అదే లైన్ పాడతారు. స గ గ గ రి స రి రి స ని స ని ని స స మ గ రి స స.
ఏ ఇప్పుడు చరణంలో ఆఖరి లైన్
ప ప స స స స ని ద ని ద ప ప ద ప ద ని ద మ ప ద ప గ మ ప మ గ ని స.
ఆహా,
ప ప ప ప స స స స ని ద ని ద ప ప ద ప ద ని ద మ ప ద ప గ మ ప మ గ రి స.
అంతే. అక్కడి నుంచి మధ్యపల్ల పడతారు. మూడో సంగీతం రెండో సంగీతం మొత్తం అంటే ఒక్క స్వరం తప్పించి అంతా సేమే. చివరిలో ఏం చేశారంటే ఆ ఆఖరి లైన్
ని ద మ ప గ స స ని స మ గ మ ప
అని రెండో సంగీతం ఏం చేశారంటే స ని స మ గ మ ప అని వెళ్తుంది. ఆ ప బదులు గా దగ్గర ఆపేశారు. అదొక్కటే తేడా. ఏ ఆ గా దగ్గర ఆపారు. ఎందుకంటే రెండో చరణం ఆ గా దగ్గర స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవడం మళ్ళీ ఎట్లాగా, ముందు చరణంలో పైన పాడినటువంటి స్వరాలు లీలగారు ఇప్పుడు ఈ స్థాయిలో పాడారు. చెప్పాను కదా ఇందాక చరణంలో కొనసాగింపు, అవే స్వరాలు ఇప్పుడు మధ్య స్థాయిలో పాడారు. అయితే చిన్న తేడా ఏంటంటే
ని స స మ గ ని స స మ గ గ స రి రి స స ని స స మ గ గ స రి రి స స.
అన్నారు. ఇదొక్కటే తేడా. సారీ, ఇది ఒక్కటే తేడా అనమాట, మిగతా అంత అంతే. ఏ ఈ లైన్ అనగానే మళ్ళీ వుడ్ విండ్, బా ఎంత చక్కటి బిట్టు.
ప గ మ ప గ మ రే గ మ గ మ రి గ స రి గ.
ఆహా, ఆ చివర గా మీద కూడా చిన్న గమకం అనమాట.
ప గ మ రే గ మ గ మ రి గ స రి గ.
అనగానే మళ్ళీ లీల గారు అదే లైన్ అంటారు.
దీని తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ చరణంలో మొదటి లైన్స్ అన్నీ మళ్ళీ పాడతారు. అర్థమైందా? అయితే చిన్న తేడా ఏంటంటే ఫస్ట్ చరణంలో
ప ని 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 ప
అని ప్లెయిన్గా పాడారు, ఇక్కడ
ప ని ని ప
అని నీకు గమకం ఇచ్చారు. అది ఫస్ట్ చరణం, ఇది రెండో చరణం, అది చిన్న తేడా. తర్వాత మళ్ళీ ఇవే ఇందాక వచ్చిన మధ్యస్థాయి స్వరాలే పైన, మళ్ళీ ఆ ఫ్లూట్ బిట్ కూడా అంతే.
రి మ గ రి ని స స గ రి మ గ
అయిన తర్వాత మళ్ళీ చరణంలో ఆఖరి లైన్
బ బ స స స స ని ద ని ద ప ప ద ప ద ని ద మ ప ద ప గ మ ప మ గ రి స.
ఏ అయిపోయాక ఆఖరి పల్లవి ఒకసారి పాడేసి కోడ అంటే ఇక్కడి నుంచి అలా పై స్థాయికి వెళ్తారు. కోడ లీల గారు పాడింది, మధ్య మధ్యలో స్ట్రింగ్స్ బిట్స్ వస్తాయి.
స స మ మ మ మ మ బ గ మ గ మ మ ప ప.
అనగానే స్ట్రింగ్స్ ప ని స గ మ ప అయిందా? మళ్ళీ లీలగా కొనసాగిస్తారు. ప
ప ని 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 ప ని ని స స
అనగానే మళ్ళీ స్ట్రింగ్స్
గ మ ప ని గ.
ఆ గా ఏంటి సాతో కలిపారనమాట, పార్ట్స్ ఇచ్చారు సాగా కలిపి. మళ్ళీ లీలగారు కొనసాగిస్తారు పై స్థాయిలో.
స గ గ గ గ రి రి స రి స రి రి గ గ
అనగానే మళ్ళీ స్ట్రింగ్స్ ప ని స గ. ఇప్పుడు లీలగారు పాడతారు ఆఖరి ఫ్రేజ్.
గ మ మ మ మ మ గ మ మ ప ప
అనగానే స్ట్రింగ్స్ మీద ఆఖరి బిట్ ప ప ని ని స స గ గ మ
ప ని స.
అలా అక్కడతో పాట పూర్తయింది. అయితే ముందు చెప్పాల్సింది మర్చిపోయిన ఇప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ టైం ఈ ఛానల్ ఈ వీడియో ద్వారా వీక్షిస్తున్న వాళ్ళకి, ఫస్ట్ టైం ఈ ఛానల్కి వచ్చిన వీక్షకులకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి, అధిక ప్రాధాన్యత, వరుస సంఖ్య, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. keyboard course ఇప్పటికే బిగినర్స్ కోసం రూపొందించినటువంటి keyboard course ఇప్పటికే అప్లోడ్ అయిపోయి ఉన్నది. అలాగే మొన్న జనవరి మాసం నుంచి flute course మొదలుపెట్టాము, కొనసాగుతుంది అది. అలాగే షెడ్యూల్ వీడియోస్ కూడా షెడ్యూల్ అయిన వెంటనే సారీ అప్లోడ్ అయిన వెంటనే జాయిన్ అయినటువంటి మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి, మిగతా వాళ్ళందరికీ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. అది జాయిన్ అయినటువంటి మెంబర్స్కి కొత్త సౌకర్యం ఫిబ్రవరి మాసం నుంచి ఇస్తున్నాము. అలాగే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. దానికి పద్ధతులు ఉన్నాయి. అయితే సులువుగా కనుక్కోవడానికి పేరు ఇదే పేరు ఇదే spelling Srikanth C H. So let's start channel. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు ఓపెన్ చేసినప్పటికీ, ఏ వీడియో చూడాలనుకున్నప్పటికీ మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను వాయించేది, చెప్పేది, పాడేది అన్నీ కూడా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ అవ్వట్లేదు సరిగ్గా అని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులభంగా జరగాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, చక్కగా అయిపోతుంది. సరేనా? సో మళ్ళీ తర్వాత పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాటను ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.